హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం కొబ్బరి పచ్చడిలో నేను ఒక చిన్న ఐటెం కలుపుతున్నానండి. దీన్ని కలపడం వల్ల దీని యొక్క టేస్ట్ కానీ టెక్చర్ కానీ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఒకసారి పక్కా కొలతలతో నేను మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి కనుక మనం వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే మళ్ళీ మళ్ళీ మీరు ఇలానే పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలని తినాలనిపిస్తుంది. సో మన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నానండి. దీంట్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను, దీని మినపప్పు, జీలకర్ర, పచ్చిపప్పును వేసేసుకుంటున్నానండి. మొత్తాన్ని చక్కగా దూరగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు సన్నటి సెగ మీద వేయించుకొని చిటపటం అనేంత వరకు కూడా మనం వీటిని వేయించుకోవాలండి. నేను దీంట్లోనికి ఒక 7 నుంచి 8 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. కారం కలిగిన కాయలు కాబట్టి నేను ఒక 7 నుంచి 8 వరకు తీసుకున్నానండి. ఒకవేళ కారం లేనివైతే ఒక 10 వరకు తీసుకోండి. సో వాటిని కూడా వేయించేసుకున్నాక ఇప్పుడు మనం సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్న మామిడికాయ, పచ్చి మామిడికాయని వేసేసుకుంటున్నానండి. నా కాయ అనేది చాలా అంటే చాలా పులుపుగా ఉంటుందన్నమాట. సో అందుకని నేను హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. సో వీటిని కూడా వేయించేసుకొని పూర్తిగా చల్లారిపోయినాక రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను దీంట్లోకి వేయబోయేది ఏంటంటే కొబ్బరి అండి. ఫ్రెష్ కొబ్బరి ఈ విధంగా సన్నగా మనం తరిగి పట్టేసుకొని కొంచెం కొంచెంగా దీంట్లో చిన్న మిక్సీ జార్ కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసేసుకోవడమే అండి. మనకి లైట్గా వేయాలా వద్దా అన్నట్టుగా కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వేయద్దు. ఒక 1 or 2 tablespoons అయితే సరిపోతుంది అనమాట. సో అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మనకి కొబ్బరి పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఈ కొబ్బరి పచ్చడిలోకి ఈ విధంగా మామిడికాయ అనేది వేయటం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ అనేది, టెక్చర్ అనేది చాలా బాగుంటుందండి. సో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.